నింపి పెట్టుకోయి జమ్మెడతాను
అది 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 తీసుకురా పో, సర్టిఫికేట్ లేదు లోపలిది. మొత్తం నువ్వు ఇంక సంబంధించింది అటు పోయి కాసి ఏడా మార్కాపురం మార్కాపురంలో పోయి బస్ స్టాండ్లో దిగితే ఫోటోలు దిగాలి చూడు. నువ్వు నువ్వు ఫోటోలు ఒక్కటే లేవు, నీ ఆధార్ కార్డు, మా అమ్మ మీ అమ్మ ఆధార్ కార్డు అన్నీ ఉండవు. నాది నువ్వు ఫ్రెష్ దిగుదులే ఫోటోలు, అక్క ఫోటో దిగి దాంట్లో ఉన్న నీ వద్దే
ఉందిలే ఉందిలే అని అప్పుడు గుర్తు పెట్టినా తీస్తాను.
అట్లా.
ఇవే
అవి మీ అమ్మ ఫోటోలే ఉన్నలే.
నా అమ్మ ఫోటో
అది ఏమన్నా అడిగితేడా ఈ నీకు వస్తుంది.
సరే
అవి జిరాక్స్లే, ఆ రేషన్ కార్డు జిరాక్స్, అది రేషన్ కార్డు అడిగితే ఈ నీకు వస్తుంది.
ఏం మర్చిపోయినట్టు ఒకటి రెండు మాటలు గుర్తు చేసుకొని పెట్టుకో.
ఇంకా సర్టిఫికేట్లల్లో దీంట్లో పెట్టుకో, దాంట్లో పెట్టుకుంటే నీకు బాగుంటుంది అంతే కదా. తగిలించుకుంటే బ్యాగు ఏంటి అన్నిటికి తీస్తావు.
మరి ఏమిటి పెట్టుకున్నావు?
ఆడ నన్ను ముద్దలు పెట్టుకునే అది పట్టదు.
ఇప్పుడు ఇవన్నీ తీసుకోవాలా?
అవల్ల తీసుకోవాలి మరి నువ్వు, వాటితోనే నీకు పని ఇప్పుడు.
ఇవి ఇట్లా వేయాలేమో కానీ
అట్లే ఏంటికి ఇస్తావు? అన్ని జిరాక్స్లు చేసి ఒరిజినల్స్ నీ వద్ద పెట్టుకున్నల్లా అడుగున మళ్ళా అడుగును మరి.
దీంట్లో
అవి ఏంటివి అన్ని ఒరిజినల్సే తీసుకుంటారు పో, ఓన్లీ జిరాక్స్ ఒకటి నీ దగ్గర ఉంటాయి అంతే. క్యాస్ట్ ఇన్కమ్ తీసుకుంటారా?
వీళ్ళు పెట్టండి పెట్టుకోవాలి మధ్యలో అది వద్దంట, దీనిలో పెట్టుకున్నాను.
అది పట్టు ఆ పెద్ద జిబ్బులో పెట్టుకో.
నడుమదు సెంటర్ పెట్టుకో. ఆడ ఆడట్లా ఓకే. దాంట్లో ఉంటుంది కదా, నా దాంట్లోనే నా వద్ద ఉంటుందిలే పెన్ను ఒకటి అంతే కదా. నా జోబే
పెళ్ళిలో పెడతారా?
అన్ని పెట్టాను.
పెట్టే కవర్ లాస్ట్ లాస్ట్ కవర్లో లేవా?
ఏంట్లా
కవర్ నువ్వు తీసి
కవర్ ఇప్పుడు చూడలేదా నువ్వు?
ఆ కవర్లో పెడతారా?
సబ్బులు అన్ని
ఇది ఉండదు కదా పెన్.
ఇవల్ల కనమైందా డబ్బు వాడు విశ్వాస్ గారు
మరి తీసుకుంటారు.
అన్నీ తీసుకుపోతారు మరి, ఏటి విడిచిపెట్టిపోతారు ఎగ్జామ్స్ రాయా.
పిల్లగాని కాడ ఉనికి బకీటు చెమ్ము ఇట్లా నీళ్ళు పోసుకుని
ఒక చెమ్ము ఒక బకెట్ అంతే కదా.
ఒక ఆట ఇప్పుడు తల అది పెట్టాలి అనేది
కింద పడిపోయి పెన్ను తెగడదే ఆడుంది. ఏమిది తల్లి నువ్వు పెట్టాలి చూడు ఇప్పుడు.
నోట్సులు మనమే తీసుకున్నా వాళ్ళే ఇస్తారు.
నువ్వు తీసుకుంటే అట్లంటే ఒక నోట్ బుక్ తీసుకో ఇప్పుడు.
పెట్టుకొని పెద్ద తల పెట్టాలా చిన్న తల పెట్టాలా?
ఫో పెట్టుకో, ఒక్కటి కాక ఒక్కటో రెండో తీసుకో, నీకేమైనా నష్టమేం లేదు, రఫ్గానే వస్తావు అవి.
పెద్ద తల అంటే కదా కొత్త తల పంగినగా అయ్యి పంగిన పెట్టిన తల నాకు తెలియదు.
ప్యాడ్ ఉండదనేమో ప్యాడ్ కానీ తీసుకోవాల్సి ఉంటుందిరా. ఏడా రా నువ్వురా, ఆ కుర్చీలు ఎత్తుకోండి రా.
పైన గీడ కూర్చున్నాకనంటే ఇది కాదు.
మన తల్లిలు నాకు కనపడబావే.
అడే కళ్ళ మరిగా గీడ పెట్టింది.
ఏడా ఈడు లేవు కరెంటు తీగలేవిడా,
గీడ నీకు కనపడ చేయి పెడితే
కరెంటు తీగల్లోని చేయి పెడుతుంటివే. నేను పట్టు ఇట్టు పట్టుకో. రైట్ రా, ఇటు రాపే. ఈ దాంట్లో పెట్టి దాంట్లో నేను పెడతావు, దీంట్లో ఏం పెట్టా?
దింతాను దిబ్బ
అది మించే ఉండంటే ఆడబిడికి పెడుతుంది.
మరి గద ఆ చిన్న బుట్టి ఇక్కడ దాని దాంట్లో బియ్యం తేవాలా బుడిపిస్తామని ఈ బుట్ట మనం దీన్ని బియ్యం వేసుకున్నాను అంటే
తీసుకో.
కొత్తగా
కొత్తది మరి, అని కొత్తది.
యాది తెచ్చేది నోటీస్ చేయాల్సి.
కింద నిలబడి కడుపు నొప్పి
బుడుకు బీంచో బుడుకో ఇదే.
పిల్లగానికి కడుపు నొప్పి గుళికలు, జ్వరం గుళికలు, నీళ్ళ నొప్పి గుళికలు, నిజంగా అంటే మర్చిపోవద్దు
అవులే అవులే. దొరికిన చిన్న బీంచం ఆడ పెడతారు, ఏడుండరు ఆ బక్కల దాంట్లోనే వేస్తారు.
కదా అని చిన్న దీంట్లో చూస్తే
రెండు మాటలు చెప్పు, బుద్ధి మాటలు. మన సంఘ చదువుకోప్ప, అక్కడిక్కడ తిరగద్దప్ప, మంచి మార్కులు తన పాస్ కాప్ప అని చెప్పాలి కదప్ప.
చెప్పుది కదా.
ఏమని
మా సంగముందు ప్రేమరాజు, మా సంగముందు ప్రేమరాజు ఎవరి మీద కాదు అంటే
గట్టిగా రే. ఎట్లా అమ్మ తీసి నేనేమ్మ ఏమొచ్చేది లేదు. మాట్లాడితే కన్నా ఏడుస్తుంది, మాట్లాడితే కల్లా ఏడుస్తుంది. చెప్తావు అప్పుడే? చెప్తివే లేదా?
చెప్పు.
బైబిల్ దాంట్లో పెట్టుకో, అట్లా పైనే పెట్టుకో, అట్లే ప్లేట్ మీద. అంతే కదా. ఇంకా
పాన్ ఉన్నాను దేవుని తల పాందే నాకు అక్కడ తిక్కి తిక్కిగా చేసుకుని ఉండే.
ఏ పాపము ఏం చేస్తావప్ప, ఇంక పొద్దుతంత రేపు తంత నేర్పుకొని నేర్పొస్తుంది బాగుండను లేమంటే మరి అప్పుడు సంతోషపడుతుంది. ఇంకా ఇంకేం చేస్తావు? అంతే కదా ప్రేమ. బాగుండను లేమని ఫోన్ చేసి చెప్తే అంత నీకు బాగుండదు, నిలవోసుకునికి బాగుండదు, రూమ్ బాగుండదు, మనసు బాగుండదు, నాకు అంత బాగుండదు, కాలేజీలో బాగుండదు అంత చెప్తావు అనుకో. ఇంకా అట్లా ఇంకా మరి సంగ ఉంటుంది. ఇంకా అప్పుడు ఇంకా అంతవరకు ఇంకా అట్టే ఏడుచుకుంటుంటుంది మేము మాత్రం. అంతే కదా సరేగా. చూడు ఎట్లా అంటుంది చూడు, అది చూడు. ఇంకా నువ్వు మరి సంగం ఉంటానంటే మేము సంతోషం అవుతుంది.
నెత్తికి నూనె వేసుకున్నావా?
వేసుకో.
ఆడ పిల్లలు వాళ్ళ జత కట్టుకుని తిరగద్దు. మౌనాన్ని ఒక్కరే కలిసి మీరు కింద చేతారులాగా నువ్వు వేస్తున్నా వాళ్ళని పిల్లలు తిరిగితే ఎట్లా అవుతుంది?
అందుకోసమే మరి నాన్న చెప్పానే, ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడాలా ఉండాలా అని. ఏమంట ఏమంటాడు వాడు?
అట్లా కన్ని వస్తున్నా అంత గల బలం.
గుర్రం అంటే జీవం అంటాడా? చెప్పలేదు చెప్పలేసుకో. ఏమంట
ఇక్కడ అందరూ బాగా ఎవరన్నా మూడు రోజులు జాతర అయితే
అవునన్నా, ఎన్నో రోజులు ఉన్నారంట.
యమునూరులా యమునూరు ఉండారో లేదో మనకు తెలుదురా. యమునూరు అంటే యమునూరు వాళ్ళే ఉంటారా? కాడపోయి మనకి కర్నూలు ఉన్నా మన వాళ్ళు ఉన్నట్లే అట్లా
కర్నూలు అత్త ముందరకున్నా మన ముందర
మరి ఉంటారు కదా కర్నూలు.
నువ్వు ఉండారు. ఆదోనోళ్ళు పిల్లలు కానీ ఉండారంట. ఆడపిల్లలు నువ్వు ఆ దాంట్లోకి ఆడిపోతావు. ఇప్పుడు ఒకనాడు రెండు దినాలు నీకు రెండు మూడు దినాలు అబ్జర్వ్ అయితే అప్పుడే ఎవరు ఆ ఊరుడు ఏముంటాడు అనేది నీకు తెలుస్తుంది అప్పుడే. అంతే
అవ్వదు.
అంతే కదా. అందరు చెప్పరాపో.
చెప్పచ్చు రా, అది బ్యాగ్ తీసుకుంది రేడు ఇంకా. అదే కదా, మార్కాపురం, ప్రకాశం జిల్లా, దారుణాలు.
మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. కృప కలిగిన దేవ, దయగలిగిన యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలము సమయంలో ప్రయాణమై వెళుతుండగా ప్రేమరాజుకు మీరు తోడై నుండి సహాయకుడిగా ఉండండి. దారంతట్లో కాపాడండి. చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. వారు మరి ఏం నిమిత్తం బయలుదేరుతున్నారు, మరి ఆయన వెలుచున్న ప్రదేశం అంతట్లో యేసేపుకు తోడై ఉండినట్లు నువ్వు ప్రేమరాజుకు తోడై ఉండి ఆయన చేసే కార్యక్రమం అంతట్లో మీరు సఫలపరిచి, అయ్యా ఏ రీతిగా అయితే ప్రయాణమై సంతోషంగా వెళ్తున్నారో ఆ రీతిగా మరలా ప్రయాణమై తిరిగి వచ్చేలాగా క్షేమం, సంతోషం, ఆరోగ్యం ఆవశ్యకరం చేసి మీరు మహిమ మీకు మహిమకరంగా మీ కుమారునికి దీవెనకరంగా ఉండేలాగా ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు చిన్న ఆయన పెద్ద ఆయన అట్లాగే అన్నదమ్ములు అయితేనేమి, అక్క చెల్లెళ్ళు అయితేనేమి, కుమారునికి మాకు తోడైన యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.